హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనలో చాలామందికి పాన్ కార్డు ఉంటుంది, కొంతమంది అప్లై చేసుకుంటారు. అదేవిధంగా పాన్ కార్డు వినియోగదారులకు శుభవార్త అయితే రావడం జరిగింది. కొత్త రూల్స్ అమల్లోకి అయితే తెచ్చినటువంటి ప్రభుత్వం, దానికి సంబంధించిన వివరాలు కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. పాన్ కార్డు అంటే భారతీయులకు ముఖ్యమైన గుర్తింపు కార్డుగా పరిగణించబడే పర్మనెంట్ అకౌంట్ నెంబర్ కార్డు. ఇది పుట్టిన తేదీకి రుజువు మరియు ఫోటో రుజువు కూడా ఉపయోగపడుతుంది. మీ దగ్గర పాన్ కార్డు ఉందా? దానికి సంబంధించి అయితే మీకు శుభవార్త అయితే ఉంది. మీకు పాన్ కార్డుకు సంబంధించినటువంటి నిబంధనలో ప్రభుత్వం ఇటీవల కొన్ని మార్పులు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం టెక్నికల్ రంజం నుండి కూడా అందించింది. అదేవిధంగా పాన్ కార్డు ఉంటేనే టెన్షన్ నుండి ఉపశమనం లభిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం పాన్ కార్డుకు సంబంధించినటువంటి నిబంధనలను మార్చింది. సెప్టెంబర్ నెల నుండి కొత్త నిబంధనలు అమల్లోకి అయితే రానున్నాయి. పాన్ కార్డు హోల్డర్లు పాన్ కార్డు మరియు ఆధార్ కార్డు లింకు చేసే నియమం నుండి ఉపశమనం అయితే పొందుతున్నారు. దీనికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ను వర్తించే అవకాశం అయితే ఉంది. ఇదిలా ఉంటే మీ పాన్ కార్డు కూడా మరియు ఆధార్ కార్డు లింకు కానట్లయితే ఇది మీకు ముఖ్యమైన సమాచారం. ఇకపై పాన్ కార్డు, ఆధార్ కార్డులను ఒకదానితో ఒకటి లింకు చేయాల్సిన అవసరమైతే లేదు. పాన్ కార్డు జారీ చేసినప్పుడు ఆధార్ కార్డుకు డాక్యుమెంట్ లింకు వ్యక్తులు మరియు కొత్తగా పాన్ కార్డు జారీ చేసినటువంటి వ్యక్తులు వారి యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డుతో లింక్ అయితే చేస్తారు. అందువల్ల అలాంటి వారు పాన్ కార్డు ఉన్నవారు మళ్ళీ లింకు చేయాల్సిన అవసరమైతే లేదని ప్రభుత్వం తరపున స్పష్టమైతే చేసింది. కాబట్టి మీ pan card, Aadhaar card link కానట్లయితే మీరు ఇక చింతించాల్సిన అవసరమైతే లేదు. ప్రస్తుతం పాన్ కార్డు యొక్క ప్రాముఖ్యత ముఖ్యమైనది కాబట్టి బ్యాంకు ఖాతా తెరవడం లేదా మొబైల్ సిమ్ కార్డు కొనుగోలు చేయడం వంటి అన్ని రకాలకు ఇప్పుడు ఇటీవల డిజిటల్గా మారాయి. కాబట్టి ప్రతి పనికి పాన్ కార్డు అవసరం. కాబట్టి సాధారణంగా పాన్ కార్డు లేని వ్యక్తి చుట్టుపక్కల ఎవరు కూడా ఉండరు. పాన్ కార్డుకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త నిబంధనలు కూడా తీసుకువస్తుంది. కాబట్టి pan card and Aadhaar card link చేయాల్సిన అవసరమైతే లేదని ప్రభుత్వం కార్డు హోల్డర్లకైతే పెద్ద ఊరటనిచ్చింది. అదేవిధంగా పాన్ కార్డు ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డు కాబట్టి ఇది ఆదాయపు పన్ను చట్టం కింద 1961 ప్రకారం ఆదాయపు పన్ను చట్టం కింద దానికి సారా అందించబడుతుంది. దీనిపై ఇవ్వబడినటువంటి 10 అంకెల ఆల్ఫా న్యూటికల్ కోడ్ కూడా ఒక ప్రత్యేకమైనదని చెప్తున్నారు. మరియు పాన్ కార్డు హోల్డర్లు యొక్క దానికి సంబంధించిన జీవితకాలం చెల్లుబాటు కూడా దీనికి అవుతుందని, పాన్ కార్డు ఎవరికి వర్తిస్తుంది, దీనికి సంబంధించినటువంటి ఎలాంటి నిబంధనలు లేవు. పిల్లలు, విద్యార్థులు, అన్ని వయసు గలవారు కూడా పాన్ కార్డు అయితే పొందొచ్చు. సంస్థలు మరియు కంపెనీలు కూడా పాన్ కార్డు జారీ అయితే చేయబడుతున్నాయి కాబట్టి వారికి కూడా జారీ చేయవచ్చని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా పాన్ కార్డు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అయితే మనకు వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో వారందరికీ లేటెస్ట్గా షేర్ చేయండి, లైక్ చేయండి మన ఛానల్ని.